అండి, ఈ వీడియోలో ఏపీ టెట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ గురించి డిస్కస్ చేద్దాం. శిశు వికాసం అండ్ పెడగాజీ గురించి. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ పేపర్ అండి. ఆ పేపర్కి సంబంధించిన క్వశ్చన్స్ చూడండి. వ్యక్తి అనువంశిక లక్షణాంశాల్లో సహజంగా సంభవించే పరిమాణాత్మక గుణాత్మక మార్పులను సూచించే అంశం. పెరుగుదల, అంతర్గత సామర్థ్యం, అభ్యసనం. సో ఆన్సర్ పరిపక్వత. నెక్స్ట్, చామ్స్కీ సిద్ధాంతం యొక్క ముఖ్య అంశం భాషా వికాసం మేధో వికాసంపై ఆధారపడి ఉంటుంది. పిల్లలు అంతర్గత సార్వత్రిక వ్యాకరణాన్ని కలిగి ఉంటారు. భాషా వికాసం పిల్లలు పొందే పునర్బలనాల మీద ఆధారపడి ఉంటుంది. పిల్లలు తల్లిదండ్రులను ఇతరులను పరిశీలించడం ద్వారా భాషను పొందుతారు. సో ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ ఇవి, కానీ ఆన్సర్ వచ్చేసి పిల్లలు అంతర్గత సార్వత్రిక వ్యాకరణాన్ని కలిగి ఉంటారు. సో చామ్స్కీ సిద్ధాంతం యొక్క ముఖ్య అంశం ఏంటి? పిల్లలు అంతర్గత సార్వత్రిక వ్యాకరణాన్ని కలిగి ఉంటారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి రవి తన బాల్యంలో నేర్చుకున్న ఎక్కాలను పద్యాలను ఇప్పటికీ కూడా తప్పులు లేకుండా చెప్పగలుగుతాడు. అతని యొక్క స్మృతి తక్షణ స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, తార్కిక స్మృతి, క్రియాత్మక స్మృతి. సో ఆన్సర్ దీర్ఘకాలిక స్మృతి. ఒక పిల్లవాడు తరగతి గదిలో తాను చూపుతున్న ప్రదర్శనకు వారానికి ఒకసారి రెండు చాక్లెట్లు పొందడంలోని పునర్బలన నియమం. స్థిరకాల వ్యవధి పునర్బలనం, స్థిర నివృ నిష్పత్తి పునర్బలనం, చరశీల పునర్బలనం, నిరంతర పునర్బలనం. సో ఇది స్థిరకాల వ్యవధి పునర్బలనం. సో తరగతి గదిలో తాను చూపుతున్న ప్రదర్శనకు వారానికి ఒక్కసారి రెండు చాక్లె చాక్లెట్లు పొందడంలోని పునర్బలనీయం స్థిర కాల వ్యవధి పునర్బలనం. నెక్స్ట్, అభ్యసనానికి సంబంధించి అసత్య ప్రవచనం. అసబ్ అభ్యసనం ప్రవర్తన మార్పులకు దారితీస్తుంది. అభ్యసనం ఉద్దేశపూర్వకమైనది మరియు లక్ష్య ప్రదా ఆధారితమైనది. అభ్యసనం పుట్టుకతో ప్రారంభమై మరణించే వరకు కొనసాగుతుంది. అభ్యసనం ద్వారా ద్వారా వచ్చే ప్రవర్తన మార్పులు తాత్కాలికమైనవి. సో ఇక్కడ అసత్య ప్రవచనం అన్నారు కాబట్టి అభ్యసనం ద్వారా వచ్చే ప్రవర్తన మార్పులు తాత్కాలికమైనవి. సో మనం నేర్చుకోవడం ద్వారా వచ్చే మార్పులు తాత్కాలికమైనవి సో అనేది అసత్య ప్రవచనం అన్నమాట. నెక్స్ట్, ఒక వ్యక్తిలో ఘనతను సాధించాలనే ఆకాంక్షే ఆ ఘనతను సాధించేలా చేయడాన్ని ఇలా అంటారు. సాధనా ప్రేరణ, అంతర్గత ప్రేరణ, ఆకాంక్షా ప్రేరణ, బహిర్గత ప్రేరణ. సో ఒక వ్యక్తిలో ఘనతను సాధించాలనే ఆకాంక్ష, సాధించాలనే ఆ కోరికనే సో ఆ ఘనతను సాధించేలా చేస్తుంది, అంటే సాధన ప్రేరణ.
నెక్స్ట్ వన్, గత అభ్యసనం ప్రస్తుత అభ్యసన విషయాల పునఃస్మరణకు ఆటంకం కలిగించడం అనేది తిరోగమన అవరోధం, పురోగమన అవరోధం, తిరోగమన ప్రభావం, పురోగమన ప్రభావం. సో ఆన్సర్ పురోగమన అవరోధం. నెక్స్ట్, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం మూల్యాంకనం యొక్క ప్రధాన ఉద్దేశం బోధనాభ్యసన ప్రక్రియ జరిగే విధానాన్ని అంచనా వేయడం, విద్యార్థి యొక్క విద్యా విషయక ప్రగతిని కొలవడం, బోధనాభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు విద్యార్థి ఏమి సాధించారు అన్న విషయాన్ని కొలవడం, పాఠశాలలో జరిగే సహపాఠ్య కార్యక్రమాల తీరును అంచనా వేయడం. So N C F two thousand five ప్రకారం మూల్యాంకన యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? బోధనాభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు విద్యార్థి ఏమి సాధించారనే విషయాన్ని కొలవడం. సో విద్యార్థి ఏమి సాధించాడనే విషయాన్ని కొలవడాన్ని మూల్య ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం మూల్యాంకనం యొక్క ప్రధాన ఉద్దేశం. నెక్స్ట్, ఉపాధ్యాయుడు పదవ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులకు వారి అభిరుచులకు సామర్థ్యాలకు అనుగుణంగా ఏ ఏ కోర్సులు అందుబాటులో ఉన్నాయో తెలియజేయడం అనేది ఔద్యోగిక మార్గదర్శకత్వం, వ్యక్తిగత మార్గదర్శకత్వం, విద్యాపరమైన మార్గదర్శకత్వం, సమూహ సమూహ మార్గదర్శకత్వం. సో ఇది విద్యాపరమైన మార్గదర్శకత్వం. నెక్స్ట్, ప్రజ్ఞలో వైయక్తిక భేదాలు ఏర్పడడానికి గల కారణం పరిసర కారకాలు మాత్రమే, అనువంశిక కారకాలు మాత్రమే, అనువంశిక మరియు ఆర్థికపరమైన కారకాలు, అనువంశిక మరియు పరిసర కారకాలు. సో ప్రజ్ఞలో వైయక్తిక భేదాలు ఏర్పడడానికి గల కారణం అనువంశిక మరియు పరిసర కారకాలు. అభ్యసనాన్ని ప్రభావితం చేసే మానసిక అంశం ఆకాంక్ష స్థాయి, లింగభేదం, పరిణతి, శారీరక ఆరోగ్యం. సో ఆకాంక్ష స్థాయి అనేది ఆన్సర్. నెక్స్ట్, క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. బ్రూనర్ బోధనా సిద్ధాంతం, వైగోట్స్కీ పరికరాత్మక అభ్యసనం, కార్ల్ రోజర్ అనుభవపూర్వక అభ్యసనం, మాస్లో అవసరాల అనుక్రమణిక. సో ఇదేంటి? వైగోట్స్కీ పరికరాత్మక అభ్యసనం అనేది సరికాని జత. నెక్స్ట్ వన్, పిల్లల ఆలోచనలకు భావాలకు ప్రాధాన్యతనిస్తూ వారిలో ప్రేరణ కలిగిస్తూ తనతో సమానంగా పాఠశాల కార్యక్రమాల్లో పాల్గొనేలా చేసే ఉపాధ్యాయుని నాయకత్వ శైలి. అనుమతిపూర్వక నాయకత్వం, నిర్దేశిత నాయకత్వం, సహభాగి నాయకత్వం, జోక్యరహిత నాయకత్వం. సో ఆన్సర్ సహభాగి నాయకత్వం. నెక్స్ట్, కళాశాలకు వచ్చిన తర్వాత ఇంట్లో గ్యాస్ స్టవ్ సరిగా ఆర్పేశానా లేదా, ఇంటికి తాళం సరిగా వేశానా లేదా అని పదే పదే ఆలోచనలు చేసే వ్యక్తి మానసిక రుగ్మత. మనోవిక్షిప్తులు, దౌర్బల్య ప్రతిచర్యలు, సామాన్య వ్యాకులత, అనియంత్రిత నిర్బంధక నాడీ రుగ్మత. సో వేసామా లేదా అని డౌట్ వచ్చిందంటే అది ఎటువంటి మానసిక రుగ్మత అంటే అనియంత్రిత నిర్బంధక నాడీ రుగ్మత.
నెక్స్ట్, సురేష్ చదవమన్నాడు సరిగా చదవలేడు. చదవమన్నప్పుడు సరిగా చదవలేడు. ఇతరులు చదివినది కూడా సరిగా అర్థం చేసుకోలేడు. ఇతనికి ఉన్న అభ్యసన వైకల్యం డిస్గ్రాఫియా, డిస్లెక్సియా, డిస్కాల్క్యులియా, డిస్ఫేసియా. సో చదవమన్నప్పుడు సరిగా చదవడు, ఇతరులు చెప్పినా కూడా సరిగా అర్థం చేసుకోలేడు. సో అదేం ఎఫెక్ట్ అన్నప్పుడు డిస్లెక్సియా. నెక్స్ట్, కింది వానిలో మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినది అనుకరణం, స్వాభావీకరణం, మూల్యాంకనం, హస్తలాఘవం. సో మూల్యాంకనం. నెక్స్ట్, వికాసం నవజాత దశలో వేగంగా, బాల్య దశలో తక్కువగా ఉండి తిరిగి కౌమార దశ చేరే నాటికి వేగవంతమవడంలోని వికాస సూత్రం. వికాసం అన్ని దిశల్లో ఒకే విధంగా సాగదు. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. వికాసం ఒక పరస్పర చర్య. సో వికాసం అన్ని దశలలో ఒకే విధంగా సాగదు. నెక్స్ట్, సంజ్ఞానాత్మక వికాసాన్ని ఇలా కూడా అంటారు: సాంఘిక వికాసం, ఉద్వేగ వికాసం, నైతిక వికాసం, మానసిక వికాసం. సో సంజ్ఞానాత్మక వికాసాన్ని ఏమంటారట ఇంకా? మానసిక వికాసం. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆరు నుండి ఎనిమిది తరగతులకు ఒక విద్యా సంవత్సరానికి నిర్దేశించబడిన కనీస బోధనా గంటలు సో వెయ్యి గంటలు అంట. రెండు వేల తొమ్మిది ప్రకారం ఆరు నుండి ఎనిమిది తరగతులకు ఒక విద్యా సంవత్సరానికి నిర్దేశించబడిన కనీస బోధన గంటలు వెయ్యి. నెక్స్ట్, ఒక ఉపాధ్యాయుడు సమస్యలు, ప్రశ్నలను విద్యార్థుల ముందుంచి వారితో ఆలోచన రేకెత్తిస్తూ మేధోమథనానికి తావిచ్చి స్వయంగా అభ్యసింపచేసే అభ్యసనం. సమస్య సాధన అభ్యసనం, సాంఘిక అభ్యసనం, అన్వేషణాత్మక అభ్యసనం, పరికారాత్మక అభ్యసనం. అంటే విద్యార్థులే వాళ్ళలే వాళ్ళంతటా ఆలోచించి తీరును అన్వేషణ అభ్యసనం అంటారు. నెక్స్ట్, ఏ వ్యక్తిని అధ్యయనం చేయాలనుకుంటున్నామో ఆ వ్యక్తి నుంచే సమాచారం సేకరించే పద్ధతి. అనుదైర్య పద్ధతి, ప్రయోగ పద్ధతి, పరిశీలన పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి. సో ఆన్సర్ అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్ వన్, ఎల్ఎం టర్మన్ ప్రకారం ప్రజ్ఞ అంటే లక్ష్య సాధన వైపు తన ప్రవర్తనను మార్చుకోగలిగే సామర్థ్యం, అమూర్త ఆలోచన సామర్థ్యం, భౌతిక సామాజిక పరిసరాలకు అనుగుణ్యతను పొందే సామర్థ్యం, పరస్పర సంబంధాలను నెలకొల్పుకునే వ్యక్తి అంతర్గత శక్తి. సో ఆన్సర్ అమూర్త ఆలోచన సామర్థ్యం. నెక్స్ట్, శ్యామ్కు వారి కుటుంబ సమావేశంలో పాల్గొనడం ఇష్టం లేదు. అలా అని వాళ్ళ అమ్మను నిరుత్సాహపరచడం కూడా ఇష్టం లేదు. ఇక్కడ సంఘర్షణ, పరిహార పరిహార, ఉపగమ ఉపగమ, ఉపగమ పరిహార, ద్వి ఉపగమ పరిహార. సో ఆన్సర్ పరిహార పరిహార.
నెక్స్ట్ వన్, వ్యక్తి మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే శరీర నిర్మాణ లక్షణం. చర్మం రంగు, ఆరోగ్యం, రక్తపీడనం, జుట్టు రంగు. సో ఆన్సర్ రక్తపీడనం. So blood pressure. Next, Kohlberg ప్రకారం కోల్బర్గ్ ప్రకారం సాంప్రదాయ నైతిక స్థాయికి చెందిన పిల్లవాని నైతిక ప్రవర్తనకు కారణం తల్లిదండ్రుల నుండి రక్ష శిక్షణ తప్పించుకోవడం, ఇతరుల ఆమోదం మరియు బహుమతులను పొందడం, ఇతరుల ఆమోదం కోసం మరియు తిరస్కరణను తప్పించుకోవడం కోసం స్వయం అంగీకార సూత్రాలు. సో ఆన్సర్ ఇతరుల ఆమోదం కోసం మరియు తిరస్కరణను తప్పించుకోవడం కోసం. నెక్స్ట్ వన్, నటించడం, అభినయించడం ద్వారా పాఠ్యాంశాలను సులభంగా నేర్చుకునే అభ్యాసకులు శారీరక స్పర్శాత్మక అభ్యాసకులు, దృశ్య అభ్యాసకులు, శ్రవణ అభ్యాసకులు, మౌఖిక అభ్యాసకులు. సో శారీరక స్పర్శాత్మక అభ్యాసకులు. నెక్స్ట్ వన్, పియాజే ప్రకారం స్కీమాటాలో మార్పులు రావడానికి కారణం సాంశీకరణం మరియు అనుగుణ్యం, అనుగుణ్యం మరియు సమతుల్యత, అనుకూలత మరియు సమతుల్యత, అనుకూలత మరియు వ్యవస్థీకరణ. సో అనుకూలత మరియు వ్యవస్థీకరణ ఆన్సర్. లత యొక్క సంగీత జ్ఞానం ఆమె కారు నడపడానికి ఉపయోగపడకపోవడంలోని అభ్యసన బదలాయింపు, అనుకూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు, ప్రతికూల బదలాయింపు. సో శూన్య బదలాయింపు ఆన్సర్. నెక్స్ట్, వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే భౌతిక కారకం అతడు పెరిగే వాతావరణం, అతని బంధువులు, మీడియా, మతచారాలు. సో వ్యక్తి వికాసంపై ఆధారపడేది అతడు పెరిగే వాతావరణం కూడా. నెక్స్ట్ వన్, పిల్లవాడు తనకు తానుగా పనిని చేయగలిగే వరకు తల్లిదండ్రులు తాత్కాలికంగా సహకారాన్ని అందజేయడం అనేది సహకార అభ్యసనం, సామీప్య వికాస మండలం, భాగస్వామ్య అభ్యసనం, స్కఫోల్డింగ్ అంటే సారువా. సో ఆన్సర్ వచ్చేసి స్కఫోల్డింగ్. సో ఇవి అండి టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చినటువంటి శిశు వికాసానికి సంబంధించినటువంటి టెట్కి సంబంధించిన క్వశ్చన్స్. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.